ఇక మొన్న పెట్టిన ఆలుగడ్డల మొక్కలకైతే మొన్న నుంచి నీళ్ళు పోసి అసలు మొత్తానికి అవుతలేదు, మర్చిపోవడం అవుతుంది, లేకపోతే ఆఫీస్ పోవడం అవుతుంది, అంత స్టోరీ అవుతుంది. అయినా బాగానే ఉన్నాయి. ఫస్ట్ టైం నేనైతే ఆలుగడ్డ ఈ మొక్కలను అయితే చూస్తాను, ఎందుకంటే మన పరిసరాల ప్రాంతంలో ఇటువంటి మొక్కలు మనం పెంచం కదా. ఈ ఉల్లిగడ్డ కూడా అసం అయినట్టున్నది. ఇది ఎన్ని రోజులకు తెంపుతారో అర్థం అవుతలేదు. మరి మీరు వెళ్తే కామెంట్ చేయండి. మస్తు ఉన్నాయి కదా ఆకులు, అసలు డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. నేనైతే ఎప్పుడు చూడలేదు ఆలుగడ్డ ఆకులను, మీరు చూస్తే కామెంట్ చేయండి. లోపల ఏం జరుగుతుందో, అసలు గడ్డలు తయారవుతుందో లేదో, ఎన్ని రోజులు తెంపుతారో ఏం అర్థమవుతలేదు. మీకు వెళ్తే మాత్రం కామెంట్ చేయండి. ఇది స్టోరీ.